ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఎక్కువ మందిని ఇబ్బంది పెట్టే మొట్టమొదటి పెద్ద సమస్య ఊబకాయం, ఒబీసిటీ. కొంతమంది మార్బిడ్ ఒబీసిటీ అంటే భారీ ఊబకాయాన్ని కూడా పెరిగిపోతూ ఉన్నారు. సరే, అన్ని రకాల సమస్యలు ఒబీసిటీ, మార్బిడ్ ఒబీసిటీ నుంచి వస్తున్నాయని అందరూ చెప్పడం వల్ల ఈ మధ్య యూత్ కానీ చాలామంది వయసులో ఉన్నవారు కానీ ఒబీసిటీని తగ్గించుకోవటానికి చాలా శ్రద్ధ పెట్టి చాలా కష్టపడుతున్నారు చాలామంది. ఇప్పుడు మనం చెప్పే నియమనిష్టలు ఆచరించటం ద్వారా కానీ, మరికొంతమంది చెప్పే ఆహార నియమాల ద్వారా కానీ, చక్కగా వ్యాయామాల ద్వారా కానీ, ఒక డిసిప్లైన్డ్ లైఫ్ ద్వారా వెయిట్ లాస్ని, ఫ్యాట్ లాస్ని పొందుతున్నారు. చాలామంది ఇరవై కేజీలు, ముప్పై కేజీలు, నలభై కేజీలు కూడా అట్లా తగ్గుతుంటారు మన ఫాలోవర్స్ ఇళ్లల్లో. తగ్గిన తర్వాత ఒక నార్మల్ వెయిట్కి, ఒక ఐడియల్ వెయిట్కి వచ్చిన తర్వాత వాళ్ళకి కాస్త రిలాక్సేషన్ కావాలనిపిస్తుంది. ఇన్నాళ్ళు కంట్రోల్గా అన్నీ మానేసున్నాం, కాస్త బోర్ కొట్టింది అని రిలాక్సేషన్కి ఎప్పుడన్నా వెళ్ళాలన్నప్పుడు చీట్ డేలు ఉంటాయి కదా, సాటర్డే సండేలు వచ్చిన ఫంక్షన్స్, పార్టీలు వచ్చినప్పుడు చీట్ మీల్స్, ఇట్లా సమయాల్లో మళ్ళా తగ్గింది రెండు మూడు కేజీలు పెరిగిపోతూ డిస్టర్బ్ అవుతూ ఉంటారు. ఇలా ఎంజాయ్ చేయాల్సి వచ్చినప్పుడు ఫుడ్ ద్వారా చీట్ చేసినప్పుడు మీరు వెయిట్ పెరగకుండా చీట్ చేయటం ఎట్లాగో ఆ టెక్నిక్ నేను మీకు ఒకటి తెలియచేస్తాను ఇక్కడ. అలాంటి వారందరికీ కూడా మీరు ఏదైనా ఎంజాయ్ చేయదలిసినప్పుడు ఎక్కువగా బిర్యానీలు, ఫ్రైడ్ రైసులు, రైస్ ఐటమ్స్ని, పలావుల్ని, ఇట్లాంటి వాటిని, నాన్ వెజ్ ఐటమ్స్ని బాగా ఇష్టపడతారు. అవి హై క్యాలరీస్ ఉంటాయి. దీని ద్వారా మళ్ళా సాల్ట్ కూడా ఎక్కువ, ఆయిల్ కూడా ఎక్కువ వెళ్ళిపోయి మళ్ళీ రెండు ఒక కేజీ రెండు కేజీలు బరువు పెరిగినట్టు మీ బాడీలో చేంజెస్ వచ్చేస్తాయి. అందుకని ఎంజాయ్ చేసినా వెయిట్ పెరగకుండా ఎంజాయ్ చేయాలంటే ఎంజాయ్ చేయాల్సిన రోజున ఒక నియమం పెట్టుకోండి. మీరు ఆ రోజు బ్రేక్ఫాస్ట్ ఏమీ తినకుండా మధ్యాహ్నం ఎంజాయ్ చేయాలి, బ్రేక్ఫాస్ట్ ఏమీ తినకుండా కడుపు మార్చండి. ముందు నుంచి లివర్లో ఉండే రిజర్వ్ గ్లూకోజ్ని కూడా వాడేసేయండి. ఎందుకంటే మళ్ళీ అక్కడ కొంత గ్లూకోజ్ స్టోర్ అవ్వాలి కదా, అంతకంటే ఎక్సెస్ అయితే అప్పుడు ఫ్యాట్ కింద కన్వర్ట్ అవుతుంది. లివర్లో గ్లూకోజ్ అట్లాగే రిజర్వ్లో ఉందనుకోండి, మీరు తిన్న ఆహారం తెలింది మొత్తం ఎక్సెస్ అయ్యి ఫ్యాట్ కింద మారిపోతుంది. అందుకని మనకి రిజర్వ్లో ఉన్న గ్లూకోజ్ కూడా లివర్లోది ఖర్చు అవ్వటం కోసం మధ్యాహ్నం లంచ్ని ఎంజాయ్ చేయాలంటే మార్నింగ్ ఒట్టి నీళ్ల మీదే గడపండి ఒంటి గంట రెండింటి వరకు ప్లెయిన్ వాటర్తోనే. లేచిన వెంటనే లీటర్న్నర నీళ్లు తాగి దొడ్లోకి వెళ్ళండి. మోషన్ అయిపోయిన తర్వాత కాస్త వ్యాయామాలు పనులు అన్నీ చేసుకోండి. మళ్ళీ పది పదకొండింటికి రెండోసారి లీటర్న్నర నీళ్లు తాగేసి రెండోసారి మోషన్కి వెళ్ళండి. ఇట్లా త్రీ లీటర్స్ వాటర్ మీద ఉండండి. అవసరమైతే ఎప్పుడైనా ఒక్కసారి కొబ్బరి నీళ్ళు తాగండి, లేకపోతే అది కూడా అక్కర్ లేకుండా ఒట్టి ప్లెయిన్ వాటర్తో ఉండండి.
తేనె నీళ్ళు కానీ జ్యూసులు కానీ ఏమి ముట్టుకోవద్దు అసలు. బాడీ మంచిగా డీటాక్స్ అవుతూ ఉంటుంది ఎంటీ స్టమక్ మీద అట్లా వాటర్ మీద ఉంటే. మధ్యాహ్నం ఒంటి గంటకి రెండింటికి ఎప్పుడైనా పార్టీకి వెళ్ళినా ఎంజాయ్ చేయాలి, హోటల్కి వెళ్ళి తినాలంటారా? ఎంజాయ్ చేసే రోజున అట్లా కడుపు మార్చి తింటే ఆకలి రెండు రెట్లు పెరుగుతుందండి. ఆ ఆకలి మీకు ఆనందాన్ని రెండింతలు పెంచుతుంది, అనుభూతిని రెండింతలు ఎక్కువ పెంచుతుంది. ఆ కొన్న కోడు అమృతం అనే సామెత మరవకండి. ఆకలితో తీసుకున్న ఆహారం అమృతంలా ఉంటుందట. అందుకని మీరు ఎంజాయ్ చేయాలన్నది ఆ బలమైన కోరిక రెండింతలు ఎంజాయ్ చేసేటట్టు ఈ ఆకలి ప్రొద్దు నుంచి మార్చటం అనేది చేస్తుందన్నమాట. ఆ ఎదురు చూడాలి చూడాలి చూడాలి, ఆ సమయం అయ్యేసరికి అంత హార్మోన్స్ ఎక్కువ ఉత్పత్తి అవుతాయి, పొట్ట డబుల్ ఎక్స్పాండ్ అవుతుంది. చక్కగా మధ్యాహ్న పూట మీకు ఇష్టమైన ఆహారాలు ఎంజాయ్ చేయాలనుకున్నవన్నీ కడుపు నిండా ఎంజాయ్ చేయండి. మొదలు పెడితే గంట సేపు గంటన్నర సేపు కంటిన్యూస్గా అన్ని అట్లా తింటూ మెల్లగా తింటూ ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేయండి. మీరు తినేటప్పుడే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నేను ఇప్పుడు తినేదే ఆఖరు, ఇక మళ్ళీ ఈరోజు తినను, కాబట్టి కడుపు నిండా మనసారా పూర్తిగా ఎంజాయ్ చేద్దామనే భావనతో ఎంజాయ్ చేసేసేయండి. ఎందుకు మరోసారి తినొద్దు అని నేను చెప్తున్నానంటే, మీరు తిన్న ఆహారం ద్వారా లోపలికి వెళ్ళిన సాల్ట్ బయటికి వెళ్ళాలి. ఒక గ్రామ్ సాల్ట్ లోపల పేరుకుంటే ఎనభై గ్రాముల నీరు మీ లోపల పేరుకుంటుంది. ఆ నీటి బరువు వల్ల వెయిట్ పెరిగిపోతారు ఫస్ట్. తర్వాత మీరు ఎంజాయ్ చేసిన ఫుడ్లో మరి బటర్ కానీ చీజ్ కానీ దీంతోపాటు ఆయిల్ కానీ ఇవన్నీ చూసుకుంటే మరి దగ్గర దగ్గర అరవై డెబ్బై గ్రాముల దాకా ఇంకా పైబడి కూడా వెళ్ళిపోతాయి. ఇదే ఐదు ఆరు వందల క్యాలరీల పైన ఆయిల్, బటరు, చీజ్ ద్వారా వెళ్ళినవే ఉంటాయి మీకు. ఇంకా ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్ లాంటివి ఏమైనా తిన్నారంటే అందులో వెళ్ళే క్యాలరీస్ ఇవన్నీ ఎక్సెస్ అయిపోతాయి. కాబట్టి ఈ ఫ్యాట్ పెరగకుండా వాటర్ రిటెన్షన్ రాకుండా ఉండాలంటే మీరు ఈవినింగ్ డిన్నర్ తినకుండా ఉండాలి. ఎప్పుడైతే మీరు తిన్న తర్వాత వాటర్ తాగుతూ ఉంటారో రెండు గంటలు గడిచిన తర్వాత నుంచి ఆ వాటర్ ద్వారా యూరిన్ వచ్చేస్తూ ఎక్సెస్ సాల్ట్ని బయటికి లాక్కొచ్చేస్తుంది. అంటే బాడీ క్లీన్ చేసుకునే మెకానిజం కోసం మీరు ఛాన్స్ ఇస్తున్నారు. మీరు ఈవినింగ్ డిన్నర్గా నైట్గా ఏమి తినరు అనుకోండి, మీకు నైట్ నుంచి రేపు మార్నింగ్ మళ్ళీ ఏమీ తినకుండా ఉంటారు కాబట్టి రేపు మధ్యాహ్నం వరకు అట్లా గ్యాప్ ఇస్తే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ ఏకభుక్తం కనుక చేశారు అంటే రేపు మళ్ళా తినే వరకు పన్నెండు ఒంటి గంటకు లంచ్ తింటారనుకోండి, అప్పటి వరకు మీరు పొట్టన మాడిస్తే రేపటి వరకు ఈ twenty four hours body maintenance కావాల్సిన రెండు వేల క్యాలరీలు రెండు వేల ఐదు వందల క్యాలరీలు సుమారు కావాలి కదా. ఆ క్యాలరీస్ అన్నీ కూడా ఈ మధ్యాహ్నం తిన్న ఆహారం ద్వారా ఎక్సెస్ అయినవన్నీ బాడీ వాడేసుకుంటూ ఉంటుందన్నమాట.
అందుకని మీరు వెయిట్ పెరగకుండా ఉంటారు. తిన్నప్పటికీ ఎంజాయ్ చేసినప్పటికీ బాడీని కంట్రోల్లో ఉంచుకోవటానికి ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ ఏకభుక్తం అనేది బెస్ట్గా ఉపయోగపడుతుంది. మీలో ఎవరైనా సరే నేను డిన్నర్ ఎంజాయ్ చేయాలనుకున్నప్పుడు వాళ్ళు ఏం చేయాలి? ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ని బాగా తినండి. మరి రోజు ఏం తింటారు అట్లాంటివన్నీ తీసేసుకోండి. మధ్యాహ్నం లంచ్ చేయకండి. డిన్నర్ని బాగా ఎంజాయ్ చేయడానికి నీళ్లు తాగేసి కడుపు మార్చి మార్చి ఉండండి. ఈరోజు డిన్నర్ హెవీగా తిన్నారు, నెక్స్ట్ డే మళ్ళీ ఈవినింగ్ వరకు గ్యాప్ ఇచ్చి లంచ్ తినకుండా డిన్నర్ మళ్ళీ తీసుకోండి నెక్స్ట్ డే. అట్లా ఏకభుక్తం కనుక అక్కడి నుంచి మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండేటట్టు తిన్న దగ్గర నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ కౌంట్ చేసుకుని ఉంటే ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ ద్వారా బాడీ డీటాక్స్ అవుతుంది, క్యాలరీ కౌంట్ మేనేజ్ అవుతుంది, ఫ్యాట్ బర్న్ అవుతుంది, సాల్ట్ రిటెన్షన్ కూడా లేకుండా బయటికి యూరిన్ రూపంలో ఎక్సెస్ సాల్ట్ కూడా వచ్చేస్తుంది అనమాట. మీరు తిన్న ఎంజాయ్ చేసిన ఫుడ్స్ ద్వారా కలర్స్, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్స్, కెమికల్స్ ఇట్లాంటివి వెళ్ళినా, ఆల్కహాల్ పొరపాటున ఇట్లాంటివి వెళ్ళినా మీ బాడీ డీటాక్స్ చేసుకుని ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ రెస్ట్లో కంప్లీట్ నార్మల్ స్టేజ్కి తీసుకురాగలుగుతుంది అనమాట. అందుకని వెయిట్ తగ్గటం ముఖ్యమే, తగ్గిన తర్వాత వెయిట్ పెరగకుండా మెయింటైన్ చేయటం ఇంకా ముఖ్యము. అలా బాడీని మీరు మెయింటైన్ చేసుకోవాలన్నప్పుడు ఇలాంటి టెక్నిక్స్ని మీరు ఫాలో అవ్వకపోతే మరి వెయిట్ తగ్గటం మళ్ళీ పెరగటం, మళ్ళీ తగ్గటం మళ్ళీ పెరగటం, ఆన్ అండ్ ఆఫ్ లాగా ఉండి ఎప్పుడు ఇబ్బంది పడుతూనే ఉంటారు. ఆ చక్రంలో ఇరుక్కుపోయి తిరుగుతూ ఉంటారు. బయటపడాలంటే ఇలాంటి ఉత్తమమైన మార్గాల్ని మీరు అవలంబిస్తూ ఉండండి. ఎంజాయ్ చేసినప్పటికీ బరువు పెరగకుండా ఎంజాయ్ చేసే టెక్నిక్ మిమ్మల్ని రక్షిస్తుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.